Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుదీయక ఈ కార్యము చేసినందున నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను, నీవు నా మాట వినినందున. ఆదికాండము ఇరవై రెండు పదహారు పద్దెనిమిది. ఆ రోజు నుండి ఈ రోజు దాకా మనుషులు ఒక విషయాన్ని పదే పదే చూస్తూ నేర్చుకుంటూ వస్తున్నారు. అదేమిటంటే, దేవుని ఆజ్ఞ మేరకు తమకు అత్యంత ప్రీతిపాత్రమైన ఒక వస్తువును ఆయనకు సమర్పించినట్టయితే అదే వస్తువు వాళ్ళకి వెయ్యి రెట్లు తిరిగి లభిస్తుంది. అబ్రహాము దేవుని పిలుపు విని తన ఏకైక కుమారుని ఇచ్చేశాడు. కానీ ఆ పిల్లవాడు తిరిగి తనకు దక్కాడు. ఆమెన్.